Hi, welcome to SubhanGkworld. Today topic వచ్చేసి తెలంగాణలో జోగులాంబ గద్వాల, జోగులాంబ గద్వాల వీటి మీద మనకు కంపల్సరీ ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ అయితే అడుగుతున్నాడు అమ్మా. ఓకే, సో ఇక్కడ జిల్లా కేంద్రం వచ్చేసి మనకు గద్వాల, జిల్లా కేంద్రము గద్వాల. ఇక్కడ మండలాలు 12 మండలాలు ఉన్నాయమ్మా. 12 మండలాలు, గ్రామాలు 203 గ్రామాలు ఉన్నాయి. ఓకే, అయితే కృష్ణానది తుంగభద్ర నదుల మధ్య గల ప్రాంతాన్ని ఏమనేవారు అంటే నడిగడ్డ అనేవారు అప్పట్లో. ఈ కృష్ణానది తుంగభద్ర నదుల మధ్య గల ప్రాంతాన్ని నడిగడ్డ అనేవాళ్ళు. ఈ నడిగడ్డనే క్రమేణా దేనిగా మారిందంట? గద్వాల సంస్థానంగా రూపాంతరం చెందింది. ఈ నడిగడ్డ ప్రాంతమే తర్వాత దేనిగా మారింది? గద్వాల సంస్థానంగా రూపాంతరం చెందింది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ అత్యంత ప్రసిద్ధి పొందిన కలిమి పూల దుప్పట్లు అయ్యపట్నంలో గలవు అమ్మ. అత్యంత ప్రసిద్ధి పొందిన కలిమి పూజ ఏమి? కలిమి పూల దుప్పట్లు, కలిమి పూల దుప్పట్లు ఎక్కడ ఉన్నాయమ్మా? అయ్యపట్నం. అయితే కృష్ణానదిపై తెలంగాణలో మొదటి ప్రాజెక్ట్ ఏదంటే జూరాల ప్రాజెక్టు అమ్మా, జూరాల ప్రాజెక్టు. ఓకే, కృష్ణానదిపై మొదటి ప్రాజెక్టు అయితే జూరాల ప్రాజెక్టు తెలంగాణ మొదటి ప్రాజెక్టు. దీనికి మరొక పేరు ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టు అమ్మా. మరొక పేరు ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టు. ఓకే, ప్రియదర్శిని అనే పేరుతో కొన్ని పేర్లు గుర్తుపెట్టుకోండి. వర్ధమాన మహావీరుని కూతురు పేరు అనుజ్ఞ లేదా ప్రియదర్శిని, అనుజ్ఞ లేదా ప్రియదర్శిని. ఓకే, ఇందిరాగాంధీ అసలు పేరు Indira Priyadarshini, Indira Priyadarshini Gandhi. Okay, so Indira Gandhi birthday November 19. So we can celebrate the men's day, పురుషుల దినోత్సవం. November 19 is a men's day. అలాగే ఝాన్సీ లక్ష్మీబాయి బర్త్డే కూడా ఏది? నవంబర్ 19 వస్తుంది మా. ఓకే, చూసుకోండి ఒకసారి. Next cotton seed bowl of the Telangana ఏదంటే మనకు Gadwal. Cotton seed bowl of the Telangana. Okay, so Telangana Rayalaseema Andhra సంస్కృత సాంప్రదాయాలు గల జిల్లా ఏదంటే మనకు సో గద్వాలమ్మ. తెలంగాణ రాయలసీమ ఆంధ్ర ప్రాంత ఏది సంస్కృత సాంప్రదాయాలు గల జిల్లా ఏకైక జిల్లా ఏదంటే మనకు తెలంగాణలో ఏదంటే ఏది? జోగులాంబ గద్వాల. ఓకే, నెక్స్ట్ నిజాం కొండ కోటలో నీటి కొలను కోట ఉందిమ్మా. నిజాం కొండ కోటలో నీటి కొలను కోట. ఈ కోటపై హనుమంతుని దేవాలయం ఉంది. ఏముంది? హనుమంతుని దేవాలయం ఉంది. ఓకే, గద్వాల చీరలు ప్రపంచ ప్రసిద్ధిగాంచినవి. అయితే 2012లో జిఐ ట్యాగ్ వచ్చిందమ్మా, జాగ్రఫికల్ ఐడెంటిఫికేషన్, జాగ్రఫికల్ ఐడెంటిఫికేషన్ భౌగోళిక గుర్తింపు లభించింది ఈ చీరలకు. ఓకే, నెక్స్ట్ గద్వాల కోటను 17వ శతాబ్దంలో ఎవరు పాలించారు? పెదసోమ భూపాలుడు నిర్మించాడు. ఈ కోటను పెదసోమ భూపాలుడు నిర్మించాడు. ఓకే, చారిత్రాత్మకంగా దీన్ని ఏమంటారంటే విద్వత్ గద్వాల అని పిలుస్తారు, విద్యుత్ గద్వాల అని పిలుస్తారు. ఓకే, రాష్ట్రంలో మొదటి సోలార్ పవర్ పార్క్ ఏదంటే గట్టు. రాష్ట్రంలో మొదటి సోలార్ పవర్ పార్క్ వచ్చేసి మనకు గట్టు ఉంది. నెక్స్ట్ నెట్టెంపాడు ఎత్తిపోతల పథకంకు మరో పేరు జవహర్లాల్ ఎత్తిపోతల పథకం, జవహర్లాల్ ఎత్తిపోతల పథకం. ఓకే, అయితే ఇది ఎక్కడుంది? ధరూరు మండలము ఉప్పేరు గ్రామంలో ఉంది మా. ధరూరు మండలము ఉప్పేరు గ్రామంలో ఉంది. ఓకే, నెక్స్ట్ గద్వాల కోటలో శ్రీ మహారాణి ఆదిలక్ష్మి దేవమ్మ డిగ్రీ కళాశాల కొనసాగుతుంది మా. ప్రస్తుతం గద్వాల కోటలో ఏంటి శ్రీ మహారాణి ఆదిలక్ష్మి దేవమ్మ కళాశాల అనేది కొనసాగుతుంది. జిల్లాలో మొట్టమొదటి కళాశాల ఏదంటే ఇదే. జిల్లాలో, ఈ గద్వాల జిల్లాలో మొట్టమొదటి కళాశాల ఇదే, శ్రీ మహారాణి ఆదిలక్ష్మి దేవమ్మ డిగ్రీ కళాశాల. ఓకే, నెక్స్ట్ రాజోలిబండ మల్లంపాడు, సారీ రాజోలిబండ మల్లంపు పథకం ఇక్కడ ఉంది మా, తెలంగాణ కర్ణాటక, తెలంగాణ కర్ణాటక. ఓకే, సో అయితే ఇది ఉమ్మడి ప్రాజెక్టు, తెలంగాణ కర్ణాటక యొక్క ఉమ్మడి ప్రాజెక్టు ఏది? రాజోలిబండ మల్లప్పు పథకం, ఆర్డిఎస్ అంటారు, Rajolibanda so development scheme. Okay, so ఇది ఇక్కడ తుంగభద్ర నది పై రాయచూరు జిల్లాలో కలుగుతుందమ్మా. ఎక్కడుంది రాయచూరు జిల్లా? కర్ణాటకలో ఉంది. ఓకే, నెక్స్ట్ దీన్ని 1946లో ప్రారంభిస్తే 1958లో పూర్తి చేశారు. 1946లో ప్రారంభిస్తే 58లో పూర్తి చేశారు. ఓకే, నెక్స్ట్ ఆలంపూర్లో నవబ్రహ్మ ఆలయాలు ఉన్నాయి. వెరీ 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 ఇంపార్టెంట్ మా, ఎక్కువసార్లు అడిగే క్వశ్చన్ మనకు. ఓకే, ఆలంపూర్లో నవబ్రహ్మ ఆలయాలు ఉన్నాయి. సో ఈ ఆలయాలు ఏ నది పై పక్కన ఉన్నాయంటే మనకు తుంగభద్ర నది పక్కన. ఓకే, సో నెక్స్ట్ అదే ఆలంపూర్లో జోగులాంబ శక్తిపీఠం ఉందమ్మా. జోగులాంబ శక్తిపీఠం 18 శక్తిపీఠాలలో 5వ శక్తిపీఠం ఏదంటే జోగులాంబ శక్తిపీఠం. వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మా. ఓకే, నెక్స్ట్ జిల్లా ప్రముఖులు ఎవరున్నారు ఇక్కడ? సురవరం ప్రతాపరెడ్డి గారు. ఈయన ఇటికాల గ్రామం, ఇటికాలపాడు గ్రామం ఆలంపూర్లో జన్మించారమ్మా. ఇటికాలపాడు గ్రామం ఆలంపూర్లో. ఎప్పుడు జన్మించారు? 1896 మే 28న జన్మించారమ్మా. 1896 మే 28న ఈయన జన్మించారు. సో 1953 ఆగస్టు 25న ఈయన మరణించారు, డెత్. ఓకే, సో మే 28 ఎవరిదైనా బర్త్డే ఉంది అంటే ఉంది ఎన్టీఆర్ గారి birthday, NTR birthday. So senior NTR May 28 1923లో ఈయన నిమ్మకూరులో జన్మించారు. ఈయన ఆంధ్రప్రదేశ్ యొక్క సీఎం, సమైక్య ఆంధ్రప్రదేశ్కు సీఎం. ఓకే, సో ఇలా తేదీలు వస్తే ఏమైనా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మా 1925లో గోల్కొండ పత్రికను ఈయన స్థాపించారు. ఎవరు? సురవరం ప్రతాప్ రెడ్డి గారు గోల్కొండ పత్రికను స్థాపించారు. ఇది బుధ శనివారాల్లో మాత్రమే వెలువడేది గోల్కొండ పత్రిక. ఓకే, నెక్స్ట్ ఈయన 1955లో ఆంధ్రుల సాంఘిక చరిత్రను రచించారమ్మా. ఆంధ్రుల సాంఘిక చరిత్ర. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పొందిన తొలి తెలుగు రచయిత ఎవరంటే సురవరం ప్రతాప్ రెడ్డి గారు, 1950లో. సో ఆంధ్రుల సాంఘిక చరిత్ర దీన్ని రాశారు ఈయన. ఓకే, మొదటి జ్ఞానపీఠ సారీ ఏది కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పొందిన మొదటి తెలుగు రచయిత ఎవరంటే సురవరం ప్రతాప్ రెడ్డి గారు. ఓకే, నెక్స్ట్ గడియారం రామకృష్ణ శర్మ గారు. ఈయన అనంతపురంలో జన్మించారు. ఎప్పుడు? 1919 మే 6న, సారీ మార్చి 6న జన్మించారు అమ్మా. అయితే ఈయన ఎక్కడ స్థిరపడ్డారంటే ఆలంపూర్లో స్థిరపడ్డారు గడియారం రామకృష్ణ. నెక్స్ట్ ఈయన యొక్క రచనలు మాధవ విద్యారణ్య చరిత్ర, మాధవ విద్యారణ్య చరిత్ర, నెక్స్ట్ శతపత్రము, నెక్స్ట్ ఉమామహేశ్వర చరిత్ర, ఉమామహేశ్వర చరిత్ర. ఓకే, నెక్స్ట్ కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పొందింది ఏదంటే శతపత్రం గ్రంథాన్ని 2007లో. అంటే ఈయన యొక్క మరణాంతరము శతపత్రం అనే గ్రంథానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. ఓకే, మనకు జోగులాంబ గద్వాల అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ కాబట్టి ప్రతిదీ వెరీ వెరీ ఇంపార్టెంట్. సురవరం ప్రతాప్ రెడ్డి మీద అడిగారు చాలాసార్లు, ఆలంపూర్ మీద అడిగారు. సో ఇవి చూసుకోండి. ఓకే, ప్రతి ఒక్కరూ SubhanGkworld చూసుకోండి అమ్మా. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. సో వీడియో చిన్నగా ఉంటేనే ఎక్కువ స్కోరింగ్ అనేది ఉంటుంది మా. సో ఎక్కువ పెద్దగా ఉంటే చూడరనే ఉద్దేశంతో సాధ్యమైనంత వరకు తగ్గించి చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతిదీ వెరీ వెరీ ఇంపార్టెంట్. తెలంగాణలో యొక్క ప్రతి జిల్లా అనేది కవర్ అవుతుంది, అలాగే ఏపీలో కూడా ప్రతి ఒక్క జిల్లా అనేది కవర్ చేయడం అనేది జరుగుతుంది. ఓకే, కాబట్టి ప్రతి ఒక్క స్టూడెంట్ ఉపయోగించుకొని సక్సెస్ సాధించాలి. Okay, thank you, all the best.